ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, జీవము గల దేవుడైన యెహోవా, జీవం లేని విగ్రహాలు, ఈ రెండింటికి మధ్యలో ఉన్నటువంటి తేడాను, వ్యత్యాసాన్ని మనం ఈ అధ్యాయంలో చూడవచ్చు. గత దినం ఐదు వచనాల వరకు ధ్యానం చేసుకున్నాం. ఆరో వచనం నుంచి మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. ఆరో వచనం చదువుతాను. ఇశ్రాయేలుల రాజైన యెహోవా, వారి విమోచకుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు: నేను మొదటివాడను, కడపటివాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు. ఆదిలో ఆదిలోనున్న జనమును నియమించినది మొదలుకొని నేను తెలియజేయచ్చు వచ్చినట్లు తెలియజేయగలవాడెవడు? అట్టివాడు ఎక్కడైనా ఉండిన యెడల నాకు తెలియజెప్పవలెను, ఆ సంగతి నాకు ప్రచుర ప్రచురింపవలెను. అట్టివారు భవిష్యత్ విషయమును, రాబో సంగతులను తెలియజెప్పువారే ఉండవలెను. మీరు వెరవకుడి, భయపడకుడి. పూర్వకాలము నుండి నేను నీకు ఆ సంగతి వినిపించి తెలియజేయలేదా? మీరే నాకు సాక్షులు. నేను తప్ప వేరొక దేవుడున్నాడా? నేను తప్ప ఆశ్రయదుర్గం ఏదీ లేదు, ఉన్నట్టు నేను ఎరగను. యెహోవాయే ఇశ్రాయేలీయులకు రాజు. మరి ఇశ్రాయేలీయుల రాజు ఆయన ఎలాంటి వాడో ఇక్కడ చెప్తున్నాడు. నలభై మూడో అధ్యాయం పద్నాలుగు వచనం ఒకసారి చదివితే, ఇశ్రాయేలీయుల పరిశుద్ధ దేవుడు మీ విమోచకుడే విమోచకుడు నేను యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు. ఈ వచనంలో మనకు ప్రభువుని గూర్చి కొన్ని సంగతులు ఉన్నాయి. ఒకటి యెహోవా, ఒకటి యెహోవా. రెండవది ఇశ్రాయేలీల రాజు, ఇశ్రాయేలీల యొక్క రాజు. మూడవది విమోచకుడు. నాలుగవది సైన్యములకు అధిపతి. ఐదవది మొదటివాడు, కడపటివాడు. ఆరవది నిత్యుడు. ఏడవది అద్వితీయుడు. ఇవి దేవునికి ఉన్నటువంటి గుణలక్షణాలు. యెహోవా అంటే ఆయన నిత్యము ఉండేవాడు, లేదా ప్రభువు, లేదా సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త ఆయన యెహోవా.
యెహోవా అంటే ప్రభువు అని అర్థం కూడా వస్తుంది. ప్రభు అంటే తనంతట తానుగా ఉన్నవాడు, ఎవరి మీద వేటి మీద ఆధారపడినవాడు, తన స్వశక్తితో తను బ్రతుకుతున్నవాడు, జీవిస్తున్నవాడు. ఎప్పటి నుంచి ఉన్నాడో మనకు తెలియదు. ఆయనే ఆదిలో ఉన్నాడు. ఆయన నిత్యము ఉంటాడు. అన్ని కాలాల్లో అన్ని తరాల్లో ఆయన ఉన్నాడు. ఆయన లేకుండా ఏదీ లేదు. ఆయనే సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త. ఆయన ఆది నుంచి ఉన్నవాడు. ఆది నుంచి అంటే సమస్త ప్రారంభాల కంటే కనబడేది ఏది కూడా, కంటికి కనిపించేది ఏదైనా సరే, ఈ కనబడేదంతా కూడా మొదటి నుంచి లేదు, ప్రారంభించక ముందు లేదు. కంటికి కనబడే ప్రతి దానికి ప్రారంభం ఉంది. ఆకాశం నిత్యము లేదు, అది ప్రారంభించబడింది. ప్రారంభించబడక ముందు ఆకాశం లేదు, ప్రారంభించబడక ముందు భూమి లేదు, ప్రారంభించబడక ముందు, సృష్టించబడక ముందు సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు లేవు. సృష్టించబడక ముందు ఈ నదులు, సముద్రాలు, కొండలు, గుట్టలు, మెట్టలు లేవు. సృష్టించబడక ముందు జంతువులు లేవు, జీవరాశులు లేవు, జలచరాలు లేవు. సృష్టించబడక ముందు పక్షులు లేవు, జంతువులు లేవు, పురుగులు లేవు, మృగాలు లేవు. సృష్టించబడక ముందు వృక్షాలు లేవు, ఫలవృక్షాలు లేవు, కూరగాయలు లేవు, పండ్ల పండ్ల చెట్లు లేవు. సృష్టించబడక ముందు ఏ మానవుడు లేడు. ఈ కంటికి కనబడే ప్రతి సృష్టి కూడా దేవుని చేత ప్రారంభించబడింది. ఆయనే ప్రారంభించాడు. ఆయనే యెహోవా. ఆయనే సమస్తాన్ని సృష్టించినవాడు. మరి ఇవన్నీ సృష్టించాడు. ఇవన్నీ ఆయనకు అవసరం లేదు. ఇవన్నీ ఆయనకు అవసరం లేదు. భూమి మనకు అవసరం, పంట పండించుకోవడానికి, నడవడానికి, ఇల్లు కట్టుకోవడానికి, నివసించడానికి. ఆయనకు అది అవసరం లేదు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఆయనకు అవసరం లేదు. మన కోసం ఇవన్నీ చేశాడు. ఇవి ముందు ఇవి ఉన్నప్పుడు ఇవి సృష్టించిన వాడు ఆయనే. ఇప్పుడు ఉన్నాడు. ఇవి లేనప్పుడు కూడా ఆయనే ఉన్నాడు.
కాబట్టి ఆయన నిత్యుడు, ఆయన నిత్యుడు, ఆయన ఉన్నవాడు, ఉన్నవాడు అనువాడు అన్నాడు. ఉన్నవాడు అనువాడు అంటే నిత్యము జీవిస్తూ ఉన్నవాడు, తన స్వశక్తి మీద ఆధారపడి జీవించేవాడు. ఎప్పటి నుంచి ఉన్నాడో అది ఎవరికీ తెలియదు. ఆయన మాత్రమే నిత్యుడు. ఇప్పుడున్నాడు, గతించిన కాలంలో ఉన్నాడు, జరగబోయే కాలంలో ఉంటాడు, ప్రారంభాలకు ముందున్నాడు. ఇవన్నీ అంతమైపోతాయి ఒక దినాన్ని, ఆ తర్వాత కూడా ఆయనే ఉంటాడు. ఆయనే యెహోవా. ఇంకా రెండవది ఇశ్రాయేలులకు రాజు. ఇశ్రాయేలులకు రాజు. ప్రకటన గ్రంథం పదిహేనో అధ్యాయం మూడో వచనం. వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగయుగములకు రాజా, నీ మార్గములను న్యాయములను సత్యములై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రం పవిత్రుడు, నీకు భయపడని వాడెవడు? నీ నామమును మహింపరచని వాడెవడు? నీ న్యాయవిధులు ప్రత్యక్షపరచబడినవి కనుక జనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేస్తారని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. యుగ యుగములకు యుగములకు రాజు అంటే జనములకు రాజు అనమాట. ఇశ్రాయేలు రాజు మాత్రమే కాదు, జనములకు, భూలోకంలో ఉన్న సర్వజనులకు ఆయన రాజు, సర్వజనులకు ఆయన రాజు. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదహారు వచనం. రాజులకు రాజును ప్రభులకు ప్రభునను నామము ఆయన వస్త్రముల మీద తొడం మీద రాయబడి ఉన్నది. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయన వట్టి రాజే కాదు, ఆయన ఇశ్రాయేలులకు రాజే మాత్రమే కాదు, సకల జనులకు రాజు. సకల జనులకు వట్టి రాజు మాత్రమే కాదు, ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. మానవ రాజ్యాలన్నీ అంతమైపోయిన తర్వాత ఆయన రాజ్యం ప్రారంభించబడుతుంది. వెయ్యేండ్లు ఆయన భూమి మీద రాజుగా పరిపాలన చేయబోతూ ఉన్నాడు. ఆయన రాజు, ఆయన విమోచకుడు, ఆయన విమోచకుడు. ఇశ్రాయేలు రాజు యెహోవా, వారు విమోచకుడైన సైన్యములకు అధిపతి యెహోవా అంటున్నాడు ఆరో వచనంలో. ఆయన ఇశ్రాయేలు విమోచకుడు. ఇశ్రాయేలులకే కాదు, ఈనాడు మనకు కూడా ఆయన విమోచకుడు. ఇస్రాయేలీలు అనేక మార్లు అనేక మంది రాజుల క్రింద వారు బానిసలుగా ఉన్నారు.
అనేక మంది రాజులు వాళ్ళని ఏలేరు, ప్రభువులు ఏలేరు, వాళ్ళ దాసత్వంలో ఉన్నారు అనేక మార్లు. నిర్గమకాండం నుంచి మనం చూస్తే రాజుల కాలం వరకు వారు అనేక మంది క్రింద నలిగిపోయారు, బానిసత్వం చేశారు, దాసత్వం చేశారు. అలాంటి వారిని ఎన్నోసార్లు ఆయన విమోచించాడు. ఈనాడు మనల్ని కూడా విమోచించేవాడు ఆయనే. మనం కూడా పాపం అనే దాసత్వం కింద ఉన్నాం. సాతాను అనేటువంటి లోకాధికారి చేతిలో బంధింపబడి ఉన్నాం. నశించి నిత్య నరకానికి పాత్రులుగా ఉన్నాం. కాబట్టి ప్రభువు మనల్ని నరక శిక్ష నుంచి రక్షించాడు. పాపపు శక్తి నుంచి దినదినము మనల్ని విడిపిస్తున్నాడు. ఒక దినాన ఈ లోకాన్ని విడిచాక పాపము లేని పరలోకానికి మనల్ని చేర్చి మనల్ని విమోచించబోతున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు విమోచకుడే కాదు, ఆయన మనకు కూడా విమోచకుడు. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాన్ని ముద్రలు విప్పుటకు యోగ్యుడు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోను ఆయా భాషలు మాట్లాడేవారిలో ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు. ఆయన ఏం చేశాడట? వధింపబడిన వాడై, మన కొరకు వధింపబడిన వాడై ఆయన తన రక్తముతో మనల్ని కొన్నాడు. ప్రతి వంశములో ఆయా భాషలు మాట్లాడు మాట్లాడు వారిలో ప్రతి ప్రజలో ప్రతి జనములో దేవుని కొరకు మనుషులను తన స్వరక్తమిచ్చి కొన్నాడు. ఈనాడు సంఘమైనటువంటి మనల్ని కూడా, సంఘం ఎలా ఏర్పడింది? క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అని మనం చెబుతాం. కాబట్టి మనల్ని విమోచించిన వాడు, మనల్ని సంపాదించిన వాడు, మన కొరకు విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని ఇచ్చినవాడు. పద్నాలుగో అధ్యాయం ప్రకటన గ్రంథం మూడు నాలుగు వచనాలు.
మూడు నాలుగు. వారు సింహాసనం ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకములో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరును ఆ కీర్తన నేర్చుకుంటారు. వీరు స్త్రీ సాంగత్యం అపవిత్రులు కాని వారు, స్త్రీ సాంగత్యం ఎరగని వారినై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవును అక్కడికెల్లా ఆయన వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుష్యులలో నుండి కొనబడినవారు. కాబట్టి ప్రభు మనల్ని కొని విమోచించాడు. ఇంకా ఆయన సైన్యాధిపతి. మన భాగంలోకి వస్తే ఆరో వచనంలో సైన్యములకు అధిపతి యగు యెహోవా. సైన్యములకు అధిపతి. ఏ సైన్యాలకు అధిపతి? అన్ని సైన్యాలకు. భూమి మీద ఉన్నటువంటి సైన్యాలు ఎంత ఎన్ని ఎన్ని సైన్యాలు అయితే ఉన్నాయో అవి. అలాగే ఆకాశంలో ఆకాశ సైన్యములకు ఆయన అధిపతి. అంటే సృష్టి యావత్తు సృష్టి యావత్తు ఆయన చేతిలో ఉంది. సృష్టి యావత్తు ఆయన ఆధీనంలో ఉంది, ఆయన చేతిలో ఉంది సృష్టి యావత్తు. మీరు పరిశుద్ధ గ్రంథాన్ని నిశితంగా పరిశీలిస్తే ఆయన సైన్యం మనకు కనబడుతుంది. ఆయన సైన్యం, సముద్రం ఆయన సైన్యమే. సముద్రం ఆయన సైన్యం. తన ప్రజలకు దారిచ్చింది. ఐగుప్తు దేశం నుంచి వారు విడుదల పొంది వస్తూ ఉంటే తన ప్రజలకు దారి ఇచ్చింది. మరి వారిని తరుముతూ వచ్చినటువంటి శత్రువుల్ని ముంచేసింది. ఎవరి మాట అది? ఎవరి మాట ఉంది సముద్రం? ఎవరికి లోబడింది? దేవునికే. అలాగే ఆయన సైన్యాన్ని మనం చూస్తాం. కందిరీగల నక్షత్రములు యుద్ధం చేసినట్టు, వడగండ్లు, ఉరుములు, మెరుపులు, వాన, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇవన్నీ ఆయనకు లోబడ్డాయి. అంటే ఎవరి చేతిలో ఉన్నాయి? ఎవరి ఆధీనంలో ఉన్నాయి? ఎవరి చెప్పు చేతల్లో ఉన్నాయి? అలాగే పరలోకంలో ఉండేటువంటి కోట్లాది దేవదూతలు ఆయన సైన్యం. ఆయన సైన్యం, సైన్యములకు అధిపతి ఆయన. నీ మాట నా మాట వినవు ఏది కూడా, గొప్పవాళ్ళ మాటలు వినవు. ఈ సర్వ సృష్టి ఆయన సైన్యమే. ఆయన మాట వింటాయి, ఆయన మాట వింటాయి. ఆయన శాసించగలడు.
ఆయన శాసించగలడు. సూర్యుని ఆపింది ఆయనే ఒక దినమంతా యెహోషువ కాలంలో. శరీరధారిగా వచ్చిన దినాల్లో సముద్రాన్ని, గాలిని గద్దించినవాడు. మిక్కిలి నిమ్మళమైపోయినాయంట. ఇలాగ ఆయన సైన్యములకు అధిపతి, సైన్యములకు అధిపతి. ఇంకా మనం చూస్తే మొదటివాడు కడపటివాడు. ఆరో వచనంలో మొదటివాడును కడపటివాడును నేనే అంటాడు. మొదటివాడు కడపటివాడు. ఇంకా నిత్యుడు అనమాట. ఇంకా ఆయన ఎవరు? నిత్యుడు. నేను తప్ప మరి ఏ దేవుడు లేడు. అద్వితీయుడు అనమాట, అద్వితీయుడు. ఇలాగా ఈ వచనంలో మనం దేవుని గూర్చినటువంటి గుణ లక్షణాలు మనం చూస్తున్నాం. ఆయన ఎంత గొప్పవాడో మనం చూస్తున్నాం. మరి ఇంతటి గొప్ప దేవుణ్ణి మనం ప్రేమించాలి. ఇంకా మన భాగంలో ఏడు ఎనిమిది వచనాలు మనం చూస్తే దేవుడు తన ప్రజలతో వాదిస్తున్నాడు. ఏమని? నావలే భవిష్యత్తు చెప్పగలిగిన వాడు ఉన్నాడా అంటున్నాడు. జనమును నియమించింది మొదలుకొని ఏడో వచనం, నేను తెలియజేసి వచ్చినట్టు తెలియజేయగలవాడేవాడు? అటువాడు ఎక్కడైనా ఉన్నాడు నాకు తెలియజెప్పాలి. ఆ సంగతి నాకు ప్రచురపరచాలి. అట్టివారు భవిష్యత్ విషయమును, రాబో సంగతులను తెలియజెప్పేవారే ఉండాలి. ఎవరైనా ఉన్నారా నా వలె ఆది నుంచి ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను తెలియజేస్తూ వచ్చినటువంటి సంగతులు మీకు తెలియజెప్పిన వాడు ఎవరైనా ఉన్నాడు? భవిష్యత్తులో జరగబోయే సంగతులు మీకు తెలియజెప్పగలిగేవాడు ఉన్నాడు? అటువంటి వాడు ఎవడన్నా ఉంటే నాకు తెలియజేయండి. ప్రభువు తన ప్రజలతో వాదిస్తున్నాడు. ఉంటే పిలవండి అంటున్నాడు. దేవుడు భవిష్యత్ జ్ఞాని, అన్నీ ఎరిగినవాడు, అన్నీ ఎరిగినవాడు. జగత్తు పునాది వేయబడక ముందే ఆ సంగతులన్నీ ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయనే సమస్తాన్ని నిర్వహించేవాడు, ఆయనే సమస్తాన్ని నిర్వహించేవాడు. జరగబోయే సంగతులు కూడా ఆయనే తెలియజేసినవాడు. ఆయన వంటి భవిష్యత్ జ్ఞాని ఎవరు లేరు. జగత్తు పునాది వేయబడక ముందు ఉన్న సంగతులు ఎవరికి తెలియదు, ఆయన మాత్రమే తెలిసినవాడు. ఆ తర్వాత జరగబోయేటువంటి సంగతులు కూడా ఎవ్వరూ ఎరగరు. మన ప్రభు ఒక్కనికే తెలుసు. ఎందుకంటే ఆయనే సమస్తం ఎరిగినవాడు.
ఆయనకు అన్నీ అన్నీ తెలుసు. ఎందుకంటే ఆయనే ప్రారంభించాడు, ఆయనే ముగించగలడు. ఆయన ఏదైతే చేయగలడో అది చేసి చూపించగలడు. ఆయన అడ్డుకునేవాడు, ఆయన కార్యం చేయకుండా త్రిప్పగలిగేవాడు ఎవడూ లేడు. జరగబోయే సంగతులను ముందుగానే తెలియజేసేవాడు. ఎనిమిదవ వచనం చెబితే, మీరు ఎరవకుడి, భయపడకుడి, పూర్వకాలము నుండి నేను నీకు ఆ సంగతులు వినిపించి తెలియజేయలేదా? మీరే సాక్షులు. నేను తప్ప వేరొక దేవుడున్నాడా? నేను తప్ప ఆశ్రయదుర్గం ఏది కూడా లేదు, ఉన్నట్టు నేను ఎరగను అంటాడు. కాబట్టి జరగబోయే సంగతులు ముందుగానే ప్రవక్తల ద్వారా ఇశ్రాయేలు జనాంగానికి తెలియజేశాడు. ఈనాడు మనకు కూడా జరిగిన సంగతుల్ని, జరుగుతున్న సంగతుల్ని, జరగబోయే సంగతుల్ని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ద్వారా ఆయన మనకు ముందుగానే రాసి ఉంచి తెలియజేస్తున్నాడు. ఆయన ఆశ్రయదుర్గం, ఆయన ఆశ్రయదుర్గం, నిత్య ఆశ్రయదుర్గం ఆయనే. నిత్యము మనం ఆశ్రయింపదగినవాడు ఆయన మాత్రమే. కాబట్టి దేవుడు తన ప్రజలతో వాదిస్తున్నాడు. దేవుడు భవిష్యత్ జ్ఞాని. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం, పదిహేడవ వచనం. మూడవసారి ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతన్ని అడిగాను. నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తమును ఎరిగినవాడు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువు అని ఆయనతో చెప్పెను. యేసు, నా గొర్రెలను మేపుము. నీవు యవ్వనుడు అయినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకుని నీకు ఇష్టమైన చోటుకు వెళ్ళుచుంటివి. నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటుకు నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను. అతడు ఎట్టి మరణము వలన దేవుని మహిమపరచునో దాన్ని సూచించి ఆయన ఈ మాట చెప్పెను. ఎట్టి మరణం వలన పేతురు ఆయన మహింపరచబోతున్నాడో ఆయన ముందుగానే ఎరిగినవాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించి తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులము ఉండవలన జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. జగత్తు పునాది వేయబడక మునిపే. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం, ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడెను.
జగత్తు పునాది వేయబడక మునిపే. తర్వాత సంగతులను క్రీస్తు ఎరుగుదుడు. క్రీస్తు కుమారుడైన దేవుడు, ఆయన కూడా సమస్తము తెలుసు. పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన కూడా సమస్తము తెలుసు. అందుకే మత్తయి సువార్త ఇరవై నాలుగులో జరగబోయే సంగతులను తెలియజేశాడు ఆయన. నీ రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలు ఏమని శిష్యులు అడిగితే ఆయన మాత్రమే చెప్పగలిగాడు. జరగబో సంగతులను ముందుగానే ప్రవక్తల ద్వారా తెలియపరిచాడు. మనకు కూడా గతించిన నిత్యత్వంలో ఏం జరిగిందో, రాబోయే నిత్య భవిష్యత్తులో ఏం జరగబోతుందో సమస్తం ఆయన ఎరిగినవాడు. ఆయన మాత్రమే బైబిల్ ద్వారా సమస్తాన్ని మనకు బోధించగలడు. అంతటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మరి వేటికి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన అందరికంటే అన్నిటికంటే ముందున్నవాడు. ఆయన గొప్ప దేవుడు అండి. మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. సమస్తం ఆయన ఎరిగినవాడు, సమస్తము చక్కపరిచేవాడు, సమస్తాన్ని నిర్వహించేవాడు, సమస్త విషయాల్లో మనకు సహాయకుడు. ఇంతటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఎంత గొప్ప దేవుని కలిగి ఉన్నాం. కానీ అన్యజనులు ఇంత గొప్ప దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆయన ఇచ్చే రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకే ఈ అధ్యాయంలో దేవుడు ఎంత గొప్పోడో, అన్యజనులు పూజించేటువంటి విగ్రహాలు ఎంత, ఆ వాటికి మన దేవుడికి ఎంత వ్యత్యాసం ఉందో ఈ అధ్యాయంలో ఇంకా చూడబోతున్నాం. కాబట్టి ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు నిత్యం ఆయన పట్ల కృతజ్ఞత కలిగి ఆయన భయభక్తులు మనం ఎదిగి ఆయన్ని ఆరాధించి స్తుతించి పూజించవలసిన వారంగా ఉన్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.